హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. Welcome back to my channel Prasne vlogs. So ఈరోజు అయితే అమ్మవారికి ఇష్టమైన ప్రసాదాల్లో ఒకటి క్షీరాన్నం. ఇది సింపుల్గా ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ప్రెషర్ కుక్కర్లోకి ఒక చిన్న కప్పు బియ్యం యాడ్ చేసుకోండి. బియ్యాన్ని శుభ్రంగా కడిగిన తర్వాత దీంట్లో కొద్దిగా పాలు అలాగే నీళ్లు యాడ్ చేసేసుకోవాలి. అన్నం మెత్తగా అయ్యేంత వరకు కూడా కుక్ చేసుకోవాలి. నాలుగైదు విజిల్స్ వచ్చే వరకు కుక్ చేసుకోండి. అలాగే బియ్యాన్ని ముందే అరగంట పాటు నానబెట్టి పెట్టుకోండి. మనకి రైస్ త్వరగా ఉడుకుతుంది. ఈ విధంగా మెత్తగా ఉడికిన తర్వాత పప్పుగుత్తితో మొత్తం అంతా కూడా మ్యాష్ చేసేసుకోండి. ఇప్పుడు ఒక చిన్న గిన్నెలో కొద్దిగా నీళ్లు వేసుకోండి. అలాగే సరిపడా బెల్లం కూడా యాడ్ చేసుకొని బెల్లం అంతా కూడా బాగా కరిగే వరకు సిమ్లో పెట్టుకొని మరిగించుకోండి. తర్వాత ఈ నీళ్ళంతా కూడా వడగట్టి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఉడికించి పెట్టుకున్న అన్నంలోకి సరిపడా పాలు యాడ్ చేసుకొని ఒకసారి మొత్తం అంతా కూడా బాగా కలుపుకోండి. నేను ఇక్కడ కాచిన పాలు వేసుకుంటున్నాను. ఇప్పుడు మనం వడగట్టి పెట్టుకున్న బెల్లం నీళ్లు కూడా ఇందులో యాడ్ చేసి మొత్తం అంతా కూడా ఒకసారి బాగా కలుపుకోండి. ఇది పల్చగా ఉండేలాగే ప్రిపేర్ చేసుకోండి. ఈ విధంగా పల్చగా ఉండాలి. ఇప్పుడు ఈ విధంగా రెడీ చేసి పెట్టుకున్న తర్వాత కొన్ని యాలకులు దంచేసి ఆ పౌడర్ని ఇందులో యాడ్ చేసేసుకోండి. అలాగే స్టవ్ పైన ఒక చిన్న కడాయిలో కొద్దిగా నెయ్యి యాడ్ చేసుకోండి. నెయ్యి నేను ఇక్కడ కొంచెం ఎక్కువే యాడ్ చేసుకుంటున్నాను. నెయ్యి కరిగిన తర్వాత జీడిపప్పు కిస్మిస్లు ఒకసారి ఫ్రై చేసుకొని మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న క్షీరాన్నంలోకి యాడ్ చేసేసుకోండి. ఈ మొత్తాన్ని బాగా కలుపుకున్న తర్వాత దేవుడికి చక్కగా మీరు నివేదించుకోవచ్చు. చాలా simple prasadam recipe. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా మర్చిపోకండి. Thank you for watching this video.